ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటే ఎవరన్నా మిమ్మల్ని మేము సతాయిస్తే నేను నా ఫోన్ నంబర్ రాస్తుంది ఇక్కడ, సబితక్కది నా ఫోన్ నంబర్ రాస్తుంది, ఇద్దరు నంబర్లు.
ఎవరైనా సతాయిస్తే, వచ్చినందుకు ఇబ్బంది పెడితే.
అక్కకు ఫోన్ చేయండి లేదా మాకు ఫోన్ చేయండి మిమ్మల్ని ఎవరన్నా ఇబ్బంది పెడితే ఫర్దర్గా.
Even include trips also sir. ఒక్క ట్రిప్ తీసుకెళ్ళరు, ఒక్క
మళ్ళా మేడం, మళ్ళా వాళ్ళకేమో జొన్న రొట్టెలు, మాకేమో ఏం లేదు మేడం.
స్లోగన్
వాళ్ళే చేసుకొని తింటారు.
నైట్ టైం మొత్తం జొన్న రొట్టెలు, చపాతీలు మేడం. వాళ్ళకి ఏ స్టడీ టీచర్ ఉంటే ఆ టీచర్ వాళ్ళకి.
మొన్న ఇసుకో మేడం మేడం సన్న బియ్యం అన్నము, మళ్ళా బెండకాయ కర్రీ ఫ్రై ఫ్రై సార్.
ఆగా,
వాళ్ళు చేసుకొని తింటారు. అయితే మేడం అట్లా చేసుకొని తింటారు. మేమేమన్నాం మేడం సార్, అది కూడా మేమేం చే- మేమే చేయాలి మేడం. వాళ్ళే తయారు చేసుకొని తింటారు.
రైస్ కూడా మేమేం పెడతాం సార్. కర్రీ, సాంబార్ అన్ని మేమే పెడతాం సార్.
వాళ్ళు వెళ్ళిపోతారు మేడం.
రైస్ పెడితే చపాతీలు చేస్తాం సార్.
వాళ్ళు చేస్తారు మేడం.
మార్నింగ్ చపాతీలు చేస్తాం సార్.
పిల్లలకు పిల్లలతోటి హెల్ప్ తీసుకుంటారు ఆంటీ వాళ్ళు.
మేమే డ్యూటీ చేస్తాం సార్.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. చపాతీలు మీరే చేస్తారా?
అవును సార్.
వాళ్ళు చేయరా కుక్స్?
సార్,
హెల్ప్ తీసుకుంటారు చెప్పండి.
సార్ ఎస్కో మేడము గ్యాస్ తీసుకెళ్ళింది సార్ వాళ్ళ
గ్యాస్
గ్యాస్ ఉందా చెప్పండి.
ఇంటికి.
హెల్ప్ తీసుకుంటారు వాళ్ళు అంతే.
గ్యాస్ సిలిండర్
ఇక్కడ నుండి తీసుకుపోతారు సార్.
గ్యాస్ సిలిండర్స్,
ఇక్కడ నుంచి డ్రై ఫ్రూట్స్ వెళ్తాయి.
అమ్మా
డ్రై ఫ్రూట్స్ మాకు రావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఇక్కడ నుంచి వాళ్ళ హోమ్స్కి వెళ్తాయి.
అన్న.
సిలిండర్ వెళ్ళింది. ప్రోగ్రామ్ ఉంటే మేము వెళ్ళినాం.
వెజిటేబుల్స్
ప్రోగ్రామ్కి నాంపల్లికి వెళ్ళినప్పుడు మా ఎస్ఓ మేడం దగ్గర వాళ్ళ ఇంటి నుంచి టూ సిలిండర్స్ ఇక్కడికి వస్తున్నాయి.
ఖాళీవి
ఒక ఫుల్ సిలిండర్ ఇక్కడ నుంచి వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. నిన్న మీడియా వాళ్ళు అడిగితే మాది ప్రైవేట్ లింక్, మాది ఇక్కడికే ఉంది లింక్, అందుకే ఇక్కడ నుంచి అక్కడ తీసుకెళ్తున్నాం అని అడుగు వాళ్ళు అట్లా చెప్తున్నారు.
మనీ పే చేస్తున్నాం అంటే గవర్నమెంట్కి పే చేస్తున్నా అంటే ఏం చెప్పట్లేదు.
మార్నింగ్ పే చేస్తున్నారంట. ఫ్రూట్స్ అట్లనే, వెజిటేబుల్స్ అట్లనే, డ్రై ఫ్రూట్స్ అట్లనే, గ్యాస్ సిలిండర్స్ అట్లనే, what ever ఏం సరుకులు ఉన్నాయో అన్నీ అట్లనే వెళ్తాయి.
సరుకులు
ఈవెన్ ఎగ్జామ్స్లో కూడా సార్, నైన్త్ ఎగ్జామ్స్లో గైడ్స్ పెట్టుకొని రాసినా కూడా ఏ టీచర్ ఏమనలేదు సార్ మమ్మల్ని.
ఇన్విజిలేషన్ సరిగ్గా చెయ్యరు
గైడ్స్ పెట్టుకొని రాసిరు. అన్ని క్లాసెస్ పడతాయి కదా ఒక క్లాస్.
ఏంటి భోజనం ఏం పెడుతున్నారు మీకు?
ఏం మంచి పెడతలేదు సార్.
అంటే ఎట్లా?
సార్ పెట్టిన కనీసం మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది సార్.
ఒకరు ఒకరు ఒకరు
ఒకరు చెప్పండి ఒక్కొక్కరు.
వాటర్ వాటర్ సార్. అన్నంలో పురుగులు వస్తాయి సార్.
అన్నంలో పురుగులు వస్తాయా?
రాళ్ళు
రోజు వస్తాయా?
రోజు వస్తాయి సార్.
రోజు వస్తాయి సార్. ఒక్కరికన్నా ప్రతి ఒక్కరు
రాళ్ళు వస్తాయి సార్.
మీరు పురుగులు వచ్చినాయని అడిగితే ఏమంటారు? పురుగులు తీసేసి తినమంటారు.
తీసి పక్కన పెట్టి తినేయాలంటారు.
అదే వాళ్ళకి సపరేట్ ఫుడ్ చేయించుకుంటారు సార్. నైట్ డ్యూటీ చేసినప్పుడు చపాతీలు చేయించుకోండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం బిడ్డ, అందరు మాట్లాడారు.
పప్పుల పురుగులు వస్తాయి సార్.
పప్పులో కూడా పురుగులు వస్తాయి.
మేడం మేడం వాళ్ళేమో సార్, మేడం సన్న బియ్యం, వీళ్ళేమో సన్న బియ్యం తింటారు సార్.
రా
మేమేమో
బియ్యం అన్నం సన్నయి రావట్లేదా?
మాకు సపరేట్ రైస్ ఉంది, టీచర్స్ వాళ్ళకి సపరేట్ ఫుడ్ ఉంది.
టీచర్ సపరేట్ వండించుకుంటారు, మీకు సపరేట్.
మేము తినే ఫుడ్ ఒక్కసారి వాళ్ళు తినరు మేడం.
బోర్లు అనలేము మేడం, మిషన్ భగీరథ వాటర్ అవి.
కాదమ్మా, రోజు కోడిగుడ్డు ఇవ్వాలా? ఇస్తున్నారా?
లేదు మేడం,
రో ప్రతిరోజు కోడిగుడ్డు ఇవ్వాలి కదా.
అస్సలు ఇవ్వట్లేదు. వీక్లీ టూ టైమ్స్ ఇస్తున్నారు.
వీక్లీ టూ టైమ్స్ ఇస్తున్నారు.
అవును సార్.
యాక్చువల్గా ఐదు రోజులు ఐదు రోజులు కోడిగుడ్డు ఇవ్వాలి, సండే చికెన్ ఇవ్వాలి.
Sir monthly four times chicken,
వారంకు రెండు సార్లు మటను, రెండు సార్లు మటన్ లేదు,
monthly four times chicken.
Mutton లేదు.
అసలు
Hundred rupees sir, hundred rupees మా అకౌంట్స్లో పడతాయంట.
నెల నెల ఇవ్వాలి కదా. ఎంత ఇవ్వాలి మీ కాస్మెటిక్ ఛార్జెస్ నెలకు?
Hundred Hundred rupees అది మా అకౌంట్లో పడ్డాయో పడలేదో కూడా మాకు తెలియదు సార్.
Hundred rupees.
అకౌంట్ లింక్ ఇచ్చినాం మేడం దానికోసమే.
కొంతమందికే పడ్డాయి అకౌంట్లో,
కాస్మెటిక్ ఛార్జెస్ రావట్లేదు.
ఎక్కువ రాలేవు, కొంతమందికి వచ్చినాయి.
బట్టలు నాలుగు జతలు ఇవ్వాలా మీకు?
వచ్చినాయి సార్,
రెండు
లాస్ట్ టైం ఒక్కటి ఇచ్చారు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రేపు అన్న రోజు ఒక్కటి ఇచ్చారు.
మొన్న వచ్చినాయి,
దాని దానికంటే ముందు ఫస్ట్ యూనిఫామ్ ఒక్కటే ఉంది.
బుక్స్ వచ్చినాయి నాన్న మొత్తం.
వచ్చినాయి సార్.
ఈ మన బాక్స్ తర్వాత చెద్దర్లు చెద్దర్లు
కొత్త వాళ్ళకైతే ఈవెన్ ల్యాంప్స్ కూడా ఇవ్వలేదు సార్. నైన్త్లో కొత్త వాళ్ళు వచ్చినాం, మీరు కొత్త వాళ్ళు కదమ్మా వెళ్ళిపోతారో ఉంటారో తెలియదు మాకు, ల్యాంప్స్ ఇవ్వమన్నారు. టెన్త్ టెన్త్ హాఫ్ అయిపోతుంది సార్, మాకు ఇంకా ల్యాంప్స్ ఇవ్వలేరు.
కరెంట్ ఉంటుందా రాత్రిపూట?
ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఒక్కొక్కసారి పోతుంది వస్తుంది పోతుంది వస్తుంది.
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం. రాత్రిపూట కరెంట్ పోతుందా? ఎంతసేపు పోతుంది?
సిక్స్త్ క్లాస్లో ఒక ఫ్యాన్ అయితే మొత్తం పడిపోయే స్టేజ్లో ఉంది. ఆ ఫ్యానే వేసుకోరు సిక్స్త్ వాళ్ళు, అది ఇంకా రిపేర్లో ఉంది. మా ఫ్యాన్ రిపేర్లోనే ఉంది.
కాదు కాదు, కరెంట్ ఎన్నిసార్లు పోతుంది రోజుకు?
Two times.
నైట్లో ఎక్కువ పోతుంది.
నైట్లో కరెంట్ పోతుందా?
అవును sir.
ఎంతసేపు పోతుంది రాత్రి పోతే?
Half an hour, one hour.
ఇప్పుడు పోతే హాఫ్ అన్ అవర్, మళ్ళీ హాఫ్ అన్ అవర్ దగ్గరకు వచ్చినాక కొద్దిసేపటి మళ్ళీ పోతుంది.
ఒక్కొక్కప్పుడు సార్ నైట్ టైం మొత్తం కరెంటే ఉండదు సార్. ఉంటుంది సార్. అసలు నైట్ పోయిందంటే మార్నింగ్ ఎప్పుడు వచ్చేది కూడా తెలియదు సార్, అంతసేపు పోతుంది.
మార్నింగ్ ఫైవ్ ఫోర్కి వస్తుంటుంది సార్.
రాత్రి కరెంట్ పోతే అటే పోతుంది.
పోతుంది సార్.